అందరికీ నమస్తే, నేను మీ రమాని. Welcome back to Rama world. ఈరోజు వీడియోలో అచ్చమైన తెలుగింటి ఆవకాయ పచ్చడిని మీతో ఎలా చేయాలనేది షేర్ చేసుకుంటున్నాను. ఆవకాయ సీజన్ వచ్చిందంటే ప్రతి సంవత్సరం ప్రతి ఇంట్లో కొత్త ఆవకాయ పచ్చడి ఉండాల్సిందే. అది ఆవకాయ పచ్చడి కాదండి, అది ఒక ఎమోషన్. మన తెలుగు వాళ్ళకి ఆవకాయ మించిన ఈజియెస్ట్ పికిల్ అండి అంటూ ఏది ఉండదు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. బట్ ఇక్కడ ముఖ్యంగా మనం పాటించాల్సింది కొలతలండి. మనం ఎన్ని కాయలు తీసుకుంటాం, కాకపోతే ఎన్ని కేజీల్లో తీసుకుంటాం, కాకపోతే ఒక గ్లాస్ కానీ ఏదైనా మనం కొలత అనేది పెట్టుకొని పక్కా కొలతలతో అయితే చేసుకున్నట్టయితే మనం ఈజీగా సింపుల్గా చాలా టేస్ట్గా అయితే మామిడికాయ పచ్చడిని అయితే పెట్టేయచ్చండి. అప్పుడు అప్పటి కాలంలో అమ్మమ్మలు పెట్టే అంత రుచిగా మనం అయితే మామిడికాయలను అయితే పెట్టేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం లేకుండా మామిడికాయ పచ్చడిని ఎలా పెట్టాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా మనం ముందుగా మనం ఏ రకమైన కాయలతో మనం మామిడికాయ పచ్చడిని పెట్టాలనుకుంటున్నామో ఆ కాయలు అయితే నీట్గా కడిగించి తడి అస్సలు తగలకుండా కాయల్ని అయితే నీట్గా తుడిపించేసి ముక్కల్ని అయితే మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఒక మీడియం సైజునైతే ముక్కలు కొట్టించుకుంటే మనకి మామిడికాయ పచ్చడి అనేది ఇంకా టేస్ట్గా ఉంటుందండి. అస్సలు ఇంకా మామిడికాయ ముక్కలు కొట్టించిన తర్వాత ఇంకా మనకి మామిడికాయ పచ్చడికి కావాల్సినవి ఐటమ్స్ అయితే చూపిస్తాను. ముందుగా ఒక పసుపు ప్యాకెట్, మామిడికాయ పచ్చళ్ళ కారం అయితే తీసుకోవాలండి. అది విడిగా ఉంటుంది, మామూలు కారం కాకుండా. ఇందులో పల్లీల నూనె కానీ నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చండి. ఇక్కడ గల్లుప్పు అయితే వాడాలి. తర్వాత వెల్లుల్లిపాయలు, పెద్ద సైజు వెల్లుల్లిపాయలు అయితే ఇంకా బాగుంటుంది. ఆవాలు, పచ్చళ్ళు ఆవాలంటే మనకి కొట్లో ఇస్తారండి. తర్వాత మనం ముక్కలు కొట్టించిన అన్నిటిని తీసుకొచ్చి ఒక మంచి కాటన్ క్లాత్ మీద అయితే వేసేసి ఆ మామిడికాయకి ఉన్న జీడినైతే తీసేయాలండి. తీసేసిన తర్వాత మామిడికాయకి మామిడికాయ ముక్కకి ఒక చిన్న లేయర్ అనేది ఉంటుంది. అది తీసిన తర్వాత చక్కగా ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకొని ముక్కలన్నిటిని తడి లేకుండా శుభ్రంగా తుడిచేసుకోవాలండి. నేను చెప్పిన విధంగా మామిడికాయ పచ్చడిని ఒకసారి పెట్టి చూసారంటే అస్సలు మామిడికాయ పచ్చడి పెట్టడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా పెట్టేయవచ్చండి. ముక్కలన్నిటిని కాటన్ క్లాత్తో తుడిచిన తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసి ముక్కలన్నిటిని ఒకసారి పసుపుతో మొత్తం ఒకసారి బాగా కలిపేయాలండి. కలిపేసిన తర్వాత ఒక పావు గంట సేపు అయితే ముక్కల్ని ఫ్యాన్ కింద అయితే ఉంచేయాలి. ముఖ్యంగా ఈ వీడియోలో నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. చాలామందికి కాయలు తీసుకొచ్చిన తర్వాత ఈరోజు తీసుకొచ్చాంగా రేపు పెట్టుకోవచ్చులే పచ్చడి అనుకుంటారు. ఆ మామిడి కాయలు కానీ మామిడికాయలు ముక్కలు కొట్టించిన తర్వాత కానీ అస్సలు లేట్ చేయకుండా అప్పటికప్పుడు మామిడికాయ పచ్చడి మనం చెయ్యాలనుకుంటేనే మామిడికాయలు కానీ మామిడికాయ ముక్కలు కానీ తీసుకురావాలి. అలా అయితేనే మామిడికాయ పచ్చడి టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ముందుగా మనం ఏ ఎందులో అయితే మామిడికాయ పచ్చడిని అయితే పెట్టాలనుకుంటున్నామో ఆ బేషనిని చక్కగా కాటన్ క్లాత్ తుడిచేసి మనం ముందుగా పసుపు పెట్టి పక్కన పెట్టిన మామిడికాయ ముక్కలను అయితే అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఎల్లుల్లిపాయ పొట్టు అయితే తీసేసి పక్కన పెట్టుకోవాలండి. ఎల్లుల్లిపాయలు ఇన్నే వేయాలని ఏమి ఉండదు. ఎల్లుల్లిపాయలు పచ్చళ్ళు వెల్లుల్లిపాయలు చాలా టేస్ట్గా ఉంటాయి కాబట్టి కొద్దిగా ఎక్కువగానే వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న బేషనీలో ముక్కలకి మనం పచ్చడికి సరిపడా కారం అయితే వేసేసుకోవాలి. తర్వాత గల్లుప్పుని మిక్సీ పట్టేసి దాన్ని అయితే ఆ కారం తర్వాత ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఆవాలండి, ఆవాలు కూడా మెత్తగా పొడి అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇంకా మెత్తగా రావాలంటే ఆవాలను అయితే ఎండలో పెట్టుకున్నట్టయితే ఇంకా మెత్తగా పొడి అయితే వస్తుందండి. ఇప్పుడు మనం మెంతులు ఆవాలు కొంచెం ఇందులో ఎల్లుల్లిపాయలు కూడా వేసేసి మిక్సీ పట్టేసి ఆ పౌడర్ను కూడా ఇందులో వేసేయాలండి. ఒకసారి బాగా ముక్కలన్నిటికి ఈ ఆవాలు, మెంతులు, గల్లుప్పు, కారం పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలండి. ముక్కలన్నిటిలో బాగా కలిపిన తర్వాత మనం తెచ్చిన పల్లీల నూనె అయితే ఇందులో వేసుకోవాలి. ఇలా ఒక్క చోటే కాకుండా మొత్తం ముక్కలన్నిటికి వేసేటట్టు మొత్తం వేసుకోవాలండి. ఇక్కడ నాకు పదిహేను కాయలకి రెండు కేజీలన్నర పల్లీల నూనె అయితే పట్టిందండి. ఇప్పుడు నేను పదిహేను కాయలు తీసుకున్నాను కదా, అన్ని కొలతలు ఏడు వందల యాభై గ్రాముల ఆవాలు, కారం అన్నీ అయితే ఆ కొలతలతో అయితే నేను ఇక్కడ తీసుకున్నాను. ఒకసారి చూసారా, ఆయిల్ అయితే వేసిన తర్వాత ఇక్కడ మొత్తం ఒకసారి కలిపిన తర్వాత మనం ముందుగా పొట్టు తీసుకున్న ఎల్లుల్లిపాయలను అయితే ఇందులో వేసేసాను. ఇవి నాకు కొంచెం తగ్గినట్టు అనిపించినాయి. తర్వాత రోజు కూడా మనం కలుపుకోవచ్చండి. ఆయిల్ కానీ కారం కానీ ఏదైనా తగ్గినట్టయితే ఏం పర్వాలేదు, మళ్ళీ కలుపుకోవచ్చు మనం టేస్ట్కి తగ్గట్టుగా. ఇలా ఒకసారి బాగా కలిపితే ఇప్పుడు అసలు ఆయిల్ లేనట్టే ఉంటుందండి. ముక్క బాగా ఊరిన తర్వాత ఆయిల్ అయితే పైకి తేలుతుంది. ఇప్పుడు నేను రెండు కేజీలన్నర పల్లీల నూనె వేసినా కూడా ఇక్కడ అసలు ఏమాత్రం ఆయిల్ లేనట్టుంది, చూసారా. కానీ మూడు రోజులు పక్కనైతే పెట్టేసి ఇలా సరి చేసేసి పక్కనైతే పెట్టేసుకోవాలండి. అప్పుడు మూడు రోజుల తర్వాత మనం అంటే పెట్టేమన్నాను కదా అని పక్కనైతే పెట్టేయకూడదు. ఇప్పుడు పెట్టామంటే మరుసటి రోజు ఒకసారి బాగా ఒకసారి కలుపుకోవాలి. మనకి ఏమైనా వెల్లుల్లిపాయలు కానీ ఏమైనా తగ్గినట్టు ఉంటే అవి ఇప్పుడు కూడా కలిపేసి ఒకసారి చక్కగా మూత అయితే పెట్టేసి తడి తగలని చోట చక్కగా ఫుల్గా మూత అయితే పెట్టేయాలండి. ఒకసారి బాగా కలుపుకొని ఇది రెండో రోజు నేను పచ్చడి కలిపేటప్పుడు ఇంకా మూత అయితే పెట్టేశాను. చూసారా, మూడో రోజుకైతే చక్కగా నూనె అయితే తేలిపోయింది. మనకి ఎంతో ఇష్టమైన తెలుగింటి ఆవకాయ పచ్చడి అండి. ఇంట్లో ఆవకాయ పచ్చడి ఉందంటే ఎన్ని కూరలు ఉన్నా కూడా వీటి ముందు దిగదుడిపేనండి. ఇంకా ఆవకాయ లవర్స్ ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.